నెల్లూరు జిల్లా రాపూర్ మండలం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వన్ మంత్ వన్ విలేజ్ విజిట్స్ కార్యక్రమాన్ని ఎంఆర్ఓ లక్ష్మీ నరసింహం ఆధ్వర్యంలో జోరోపల్లి గ్రామంలో నిర్వహించారు ముందుగా ఎంఆర్ఓ గ్రామ ప్రజలకు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వివరించారు తర్వాత ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు ఎంఆర్ఓ మీడియాతో మాట్లాడుతూ కలెక్టర్ ఆదేశాల మేరకు ఒక నెలలో మండలంలోని ఒక గ్రామాన్ని ఎంచుకొని ప్రభుత్వ యంత్రాంగం నాలుగు పర్యటనలు నిర్వహిస్తారు ముఖ్యంగా రెవెన్యూ సమస్యల ఎక్కువ దృష్టి పెట్టి ప్రజల నుండి వారి సమస్యలను అర్జీల రూపంలో స్వీకరిస్తామన్నారు అనంతరం అర్జీలను పూర్తిగా పరిశీలించి సమస్యలను పరిష్కరిస్తామన్నారు పరిష్కారం కాని సమస్యలను ఉన్నతాధికారులకు తెలియజేస్తామన్నారు ఈ గ్రామంలో సాదా వై కొత్తగా అసైన్మెంట్లు కావాలని పొలానికి దారి చూపాలని మ్యూటేషన్స్ కావాలని వారికి సమస్యలను రూపంలో తెలియజేశారన్నారు పరిశీలించి పరిష్కారం చెబుతామని అన్నారు ఈ కార్యక్రమంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ రవితేజ రాపూరు సొసైటీ అధ్యక్షుడు దందోలు వెంకటేశ్వర్ రెడ్డి జోరపల్లి విఆర్ఓ పేరయ్య శివారెడ్డి సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు ఎంపిక చేసుకుని ఒక నెలలో ఆ గ్రామానికి నాలుగు సార్లు పర్యటించి మండల అధికారులందరితో పాటు ముఖ్యంగా రెవెన్యూ సమస్యల మీద కాన్సన్ట్రేషన్ చేసి రెవెన్యూ సమస్యల గురించి దరఖాస్తులు తీసుకొని ఆ నెలలో అక్కడ పరిష్కరించగలిగినవి మండల స్థాయిలో పరిష్కరించి లేదా జిల్లా స్థాయికి పంపాల్సిన నివేదికలన్నీ జిల్లా స్థాయికి పంపించి ఆ ఆ నెలలో ఆ రైతుల దగ్గర నుంచి భూమికి సంబంధించిన సమస్యలన్నీ తీసుకొని వాటిని పరిష్కరించగలగలవి పరిష్కరించి మిగిలినవి నివేదికల రూపంలో జిల్లా స్థాయికి పంపించాలి మేము తర్వాత వాటి మీద వాళ్ళు అనాలిసిస్ చేసి తదుపరి ఆ గ్రామంలో రెవెన్యూ సమస్యలు బాగా తగ్గించడానికి లేదా అదే పద్ధతిలో మిగిలిన గ్రామాల్లో కూడా రెవెన్యూ సమస్యల తరహాని వీటిని పరిశీలించి వాటిని పరిష్కరించడానికి తగిన ఆలోచనలు సూచనలు చేయడానికి మొదలుపెట్టిన కార్యక్రమం ఇది దీంట్లో భాగంగా ఈరోజు రాపూర్ మండలంలో జోరేపల్లి గ్రామం ఎంపిక చేసుకున్నాము ఇక్కడ రైతులు దాదాపు ఇప్పటికే ఒక ముప్పై పిటిషన్స్ వచ్చినాయి ఎక్కువ సాదా పరిణామాలు ఉన్నాయి తర్వాత కొంతమంది అసైన్మెంట్లు కావాలని కొత్తగా కావాలని అడిగేవాళ్ళు కొంతమంది ఒకటి రెండు దారి చూపాలని మ్యూటేషన్స్ కొన్ని చేయాలని వాళ్ళ ఫ్యామిలీస్లో అది అడుగుతున్నారు అంటే రొటీన్గా వచ్చేవి కాకుండా వాళ్ళు సమస్య అనుకున్నా కూడా చెప్తున్నారు ఇవన్నీ కూడా వాటి టైం లైన్ ప్రకారం మేము పరిశీలిస్తాం మిగిలిన వాటికి ఉన్నతాధికారులకు నివేదికలు పంపిస్తాం ఈరోజు దాదాపు దా ఒక యాభై మంది వరకు రైతులు వచ్చి వాళ్ళ సమస్యలని రాతపూర్వకంగా ఇచ్చారు ఈ నెలంతా ఇట్లనే జరుపుతూ ఉంటాము తదుపరి తర్వాత దీంతో పాటు మాకు ఎంపీడీఓ గారు కూడా హాజరయ్యారు పంచాయతీకి సమస్య సంబంధించిన సమస్యలు కూడా ఎంపీడ అదే అదేవిధంగా ఈ గ్రామంలో మాకు రైతులు కానీ గ్రామ నాయకులు కానీ అందరూ మాకు పూర్తిగా సహకారం అందిస్తున్నారు ఈ సమస్యలు పరిష్కరించడానికి ఓకే నెల్లూరు జిల్లా రాపూర్ మండలం జోరేపల్లి పంచాయతీ మా గ్రామం ముందు ఎంఆర్ఓ గారు ఎంపీడీఓ గారు రెమ్యూనిసి అందరూ కలిసి మన నెల్లూరు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు విమని సదస్సు ఏర్పాటు చేయటం జరిగింది రాపూర్ మండలంలో జోరేపల్లి పంచాయతీని ఎన్నుకోవడం ఒక గ్రామాన్ని ప్రతి మండలానికి ఒక్కొక్క గ్రామాన్ని ఎంచుకోవటం జరిగింది అట్లాగే మా గ్రామంలో ఉన్న కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా ఎమ్ ఎంఆర్ఓ గారికి ప్రతిపాదించి ఒక యాభై మంది రైతులు వాళ్ళ సమస్యలు అంటే వాళ్ళ పెద్దల మీద ఉన్న పొలాలు అయితే అసైన్మెంట్ పొలాలు అయితే ఇట్లాంటివి ఏ విధంగా పరిష్కరించాలని చెప్పని ఎంఆర్ఓ గారు చేశారు ఎంఆర్ఓ గారు కూడా అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఈఆర్ఓ కానీ ఈ ఆర్ఐకి కానీ సర్వే కానీ ఈ కాగితాలన్నీ కూడా వాళ్ళకి ఇవ్వటం జరిగింది ఇట్లా మన నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు ఈ విధంగా చేయటం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు మన నెల్లూరుకి కలెక్టర్ గారు కార్యాలయానికి పోవాల్సిన అవసరం సామాన్యులు లేదు ఇట్లాంటివన్నీ కూడా సరే మా ఎమ్మెల్యే గారు అయితే రెవెన్యూ మినిస్టర్ గారు సత్యప్రసాద్ సార్ అయితేవి ముఖ్యమంత్రి గారికి వినపించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామాల్లో ఒక్కొక్క నెల ఒక్కొక్క పంచాయతీలో చేస్తే నాకు తెలిసి ఇంచుమించు తొంభై పర్సెంట్ ఏదైనా ఉన్న సమస్యలు ఉన్నా ఇవన్నీ కూడా పరిష్కరిస్తారు ఇది మంచి సమస్యని మన నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి మా గ్రామ ప్రజల తరఫున మా మండలం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవుస్తున్నారు